పోచారం మున్సిపాలిటీ పరిధిలోని చౌదరిగూడ గ్రామ పంచాయతీ పరిధి ఓయో కాలనీ రోడ్ నెంబర్ 6లో ప్లాట్ నెంబర్స్ 425, 426లోని 400 స్క్వేర్ యార్డ్ స్థలంలో బిల్డర్ 6 స్లాబులు అనగా స్టిల్ట్ ప్లస్ 5 ఫ్లోర్లు, 6 ఫ్లోర్లు వేసి మరియు పిల్లర్స్ వేసి ఇంకో ఫ్లోర్ వేయడానికి సిద్ధంగా ఉన్నారు. 400 గజాలకు మీరు గాని హెచ్ఎండిఏ నుండి గాని అన్ని ఫ్లోర్స్ కి ఎలా పర్మిషన్ ఇచ్చారు? అట్టి అక్రమ నిర్మాణముపై వెంటనే తగిన చర్యలు తీసుకోగలరని ఓయూ కాలనీ వాసులు విజ్ఞప్తి చేయడం జరిగింది. ఈ యొక్క విషయం వెంకటరెడ్డి వివరించడం జరిగింది.
ప్రభుత్వ అధికారులకు నమస్కారాలు తెలియజేస్తూ, నేను ఓయూ కాలనీ వాసిని. మా కాలనీలో ఓయూ కాలనీ చౌదరిగూడ పోచారం మున్సిపాలిటీ కింద కల కాలనీలో రోడ్ నెంబర్ 6 నందు 400 స్క్వేర్ యార్డ్స్ స్థలంలో బిల్డర్ అనే అతను ఓనర్ సహాయంతో G+6 దాదాపు 7 స్లాబ్లు వేసిండు. పైన కూడా పెంట్ హౌస్ కూడా వేసి దాని మీద ట్యాంక్ కూడా కట్టిండు. చుట్టుపక్కల ఏదైతే హెచ్ఎండిఏ నామ్స్ ప్రకారము ప్లేసులు వదిలిపెట్టాలనో అలాంటి ప్లేసెస్ వదిలిపెట్టకుండా అధికారులతోటి కుమ్మక్కై మేము 27/1/2025 సంవత్సరంలో ప్రజావాణి మన మేడ్చల్ కలెక్టరేట్లో కూడా కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. మరియు అదేవిధంగా పోచారం మున్సిపాలిటీ పరిధిలో మన యొక్క కమిషనర్ గారికి కూడా కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఈ యొక్క పోచారం మున్సిపాలిటీ కమిషనర్ ఎలాంటి చర్యలు ఇంతవరకు కూడా తీసుకోలేదు, కలవ కూడా కలవట్లేము. మేము ఇక్కడ ఓయూ కాలనీ వాసుల తరపున, చౌదరిగూడ గ్రామ పంచాయతీ పరిధిలోని ఓయూ వాసుల కమిటీ తరపున నేను అధికారులకు తెలియజేస్తున్నా, ఇలాంటి బిల్డింగులు ఏవైతే కడుతురో అక్రమ కట్టడాలపై చర్యలు తీసుకోవాల్సిందిగా కాలనీ తరపున విజ్ఞప్తి. అదేవిధంగా వీళ్ళు స్టార్టింగ్లో బోర్ అనేది 1200 ఫీట్ల దాకా వేసిర్రు, ఇది నిజము. ఈ 1200 ఫీట్లు వేయడం వల్ల ఈ చుట్టుపక్కల మా ఇళ్లకు మేము 200 150 ఫీట్లు బోర్లు అప్పట్లో వేసినాము. మాకు బోర్ల ద్వారా నీళ్లు కూడా సరిగా వస్తలేవు, బోర్ పనిచేయట్లేదు. కాబట్టి ఈ యొక్క 1200 ఫీట్లు వేసినటువంటి ఈ యొక్క ప్లాట్ యాజమాన్యం పైన, పర్మిషన్ ఇచ్చినటువంటి అధికారుల పైన, బోర్కు ఎవరైతే పర్మిషన్ ఇచ్చిరో పర్మిషన్ ఆ విధంగా ఎందుకు వేస్తుర్రో అప్పుడు కూడా మేము కంప్లైంట్ చేయడం జరిగింది. వాటి మీద ఎలాంటి చర్యలు తీసుకోవటం లేదు. కలెక్టరేట్లో ఇచ్చినటువంటి కంప్లైంట్ ఇది, పోచారంలో ఇచ్చినటువంటి కంప్లైంట్ 27/1/25 పోచారం మున్సిపాలిటీ. అదేవిధంగా ఈ యొక్క ఫోటో, అదేవిధంగా ఈ కలెక్టర్కి ఇచ్చినటువంటి కంప్లైంట్, కలెక్టర్ గారికి మేడ్చల్ జిల్లా కలెక్టర్ 27/1/2025న మన యొక్క ఓయి కాలనీ వాసుల తరపున కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అక్కడ కూడా మేము ప్రజావాణిలో ఆ రిసిప్ట్ కూడా తీసుకోవడం జరిగింది. ప్రజావాణిలో 27/1/25 ఇప్పటి వరకు ఏ అధికారి కూడా ఇక్కడికి రావడం జరగలేదు. కాబట్టి వెంటనే తక్షణం చర్యలు తీసుకోవాలని మా యొక్క కాలనీ వాసుల తరపున మనవి చేస్తున్నాం.
ఏమన్నారు? మున్సిపల్ కంప్లైంట్ ఇస్తే ఏమన్నారు?
కంప్లైంట్ ఇస్తే మన రెడ్డి గారు ఎవరైతే కమిషనర్ ఉన్నారో వీరారెడ్డి గారు, వారు కలవలేదు. అక్కడ ఉన్నటువంటి ఇన్వార్డ్లో ఈ యొక్క కంప్లైంట్ను ఇచ్చి పొమ్మన్నాడు. ఇన్వార్డ్లో ఇచ్చినాము. వారు మాత్రం ఇది చూసుకొని ఎలాంటి చర్యలకు పాల్పడతలేడు. ఇక్కడికి వచ్చి చూసినటువంటి దాఖలాలు కూడా లేవు. ఆ కింది అధికారులను కూడా పంపించి చెక్ చేసినటువంటి దాఖలాలు లేవు. కాబట్టి మీరు చర్య తీసుకోవాల్సిందిగా మనవి.
మరి ఫోన్ ఇట్లా ఏమైనా చేసారా వాళ్ళకి?
మళ్ళీ ఒక రెండు సార్లు అతని కమిషనర్ నెంబర్ లేకుండే ఆఫీస్కి పోయినప్పుడు కలవలేదు. ఏదో బిజీగా ఉంటున్నా అని ఆయన దగ్గర ఉన్నటువంటి ఇద్దరు వ్యక్తులు రేపు రా మాపు రాపు అని కొంచెం టైంపాస్ చేస్తుర్రు. కాబట్టి పై అధికారులు చర్య తీసుకోవాల్సిందిగా మనవి.
మీ మెయిన్ మీ కంప్లైంట్ ఏంది మెయిన్?
మెయిన్ ఏంటంటే బోర్ ఒకటి ఇల్లీగల్గా 1200 ఫీట్లు వేసిర్రు. చుట్టుపక్కల మా ఇండ్లకు నీళ్లు మొత్తం బంద్ అయినాయి. ఇప్పుడు ఎండాకాలం, వర్షాలు లేక బోర్లు పనిచేయట్లేదు. అదేవిధంగా ఇప్పుడు ఈ 1200 ఫీట్లు ఏ విధంగా వేసిండు, ఏ రూల్స్ ప్రకారం వేసిండు? బిల్డింగ్ కట్టిండు, చుట్టుపక్కల హెచ్ఎండిఏ పర్మిషన్ అంటుండు. హెచ్ఎండిఏ నామ్స్ ప్రకారం బిల్డింగ్ కట్టలేదు. మొత్తం అసలు మామూలుగా గ్రౌండ్ ఫ్లోర్ మామూలు ఏం తెలియని వాళ్ళు కట్టినట్టు కట్టుకుండు. కాబట్టి మీరు ఫీల్డ్ మీదకి వచ్చి వాస్తవాలను గ్రహించి చర్యలు తీసుకోవాల్సిందిగా కాలనీ వాసుల తరపున విజ్ఞప్తి చేస్తున్నాం.